Dear NEET aspirants and dear to parents, మనకి ఈరోజు అప్డేట్ ఏంటంటే, మరి తెలంగాణ నీట్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మంచి శుభవార్త అని చెప్పవచ్చు. మరి Deemed మెడికల్ కాలేజీలో సగం సీట్లపై సర్కారు పట్టు. ఎందుకంటే Deemed మెడికల్ కాలేజీలు కొన్ని కాలేజీలు వచ్చినాయి. మనకు మల్లారెడ్డిలో రెండు కాలేజీలు అయితే మరి Deemed యూనివర్సిటీకి అయితే వెళ్ళిపోతుంది. దానివల్ల మన పిల్లలకి 200 సీట్లు అయితే ఆల్మోస్ట్ ఆల్ లూజ్ అవుతారు. They are not eligible, only SC ST not eligible, BC not eligible. రిజర్వేషన్లు ఏముండే ఎవరు క్యాష్ ఇస్తే వాళ్ళకే మరి ఆ సీట్స్ ఇవ్వటం జరుగుతుంది. అది అందరికీ తెలిసింది. అది అందరికీ ఎవరికంటే దానిలో దాచిపెట్టలేదు. Deemed యూనివర్సిటీలు అంటే మన దేశంలో ఎవరైనా వచ్చి క్యాష్ తీసుకుని క్యాష్ అండ్ క్యారీ బిజినెస్గా ఉంటుంది. అలాంటి వాటి మీద మరి మన తెలంగాణ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారి సర్కార్ అయితే మరి Deemed యూనివర్సిటీ కాలేజీలో సర్కార్ పట్టుబడుతుంది. మాకు కూడా కొన్ని సీట్లు ఇవ్వండి, కంపల్సరీగా ఇస్తేనే మీరు అని వాళ్ళకి కండిషన్స్ పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే మా Deemed యూనివర్సిటీల్లో మా ఈ యొక్క సీటుల్లో మా బీసీ కానీ ఎస్సీ ఎస్టీ కూడా ఓసీ కానీ అన్ని రిజర్వేషన్లు అయితే వర్తించాలి అని దీన్ని నీట్ ద్వారా మరి ఈ యొక్క అడ్మిషన్స్ను చేపట్టాలని వీళ్ళు Deemed ఈ యొక్క మన సర్కార్ అయితే మన తెలంగాణ రాష్ట్రం వాళ్ళు అయితే మరి పట్టుబట్టినట్టు తెలుస్తుంది. మరి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇదే విధంగా మీ నైబర్స్కి కానీ షేర్ చేయండి. కొంతమందికి తెలియదు ఈ న్యూస్, షేర్ చేయండి. మరి మీ పేరెంట్స్కి కానీ నైబర్స్కి కానీ మీ రిలేటివ్స్కి కానీ ఈ విధంగా మరి వేరే పేరెంట్స్కి కానీ మీరు మీ కొలీగ్స్ కానీ వాళ్ళందరికీ షేర్ చేయండి. మన ఈ న్యూస్ అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ న్యూస్కి ఒక వ్యాలిడిటీ ఉంటుంది. ఈ న్యూస్ అయిపోయిన తర్వాత దీని వ్యాలిడిటీ ఉండదు, కొన్ని రోజులు 2-3 డేసే ఉంటుంది ఇలాంటి మన న్యూస్. ఈ న్యూస్లో కానీ ప్రతి ఒక్కరు రియాక్ట్ అవ్వకపోతే వాళ్ళు లూజ్ అవుతారు అంతే. నేను చెప్పేవాడు నేనేం లూజ్ అవ్వను, కానీ వాళ్ళు లూజ్ అవుతారు. ఎవరైతే బెనిఫిట్ పొందుతారో వాళ్ళు లూజ్ అవటం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అందుకని మన తెలంగాణ స్టూడెంట్స్ అందరికీ ఇది ఈ మెడికల్ కాలేజీ మీద నేను అప్డేట్స్ ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా Deemed కాలేజీలో సగం సీట్లపై సర్కార్ పట్టు, ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు అమలు చేయాల్సిందేనని ఒత్తిడి చేస్తుంది అనమాట. ఈ 200 సీట్లు మనకి వాళ్ళ దగ్గర 400 సీట్లు ఉన్నాయి. 400 సీట్లలో 200 సీట్లు కన్వీనర్ కోటా ఉంటాయి, ప్లస్ 200 సీట్లు వచ్చేసి మేనేజ్మెంట్ కోటా ఉండాల్సి ఉంది. లేకుండా చర్యలు తీసుకోవాలని వైద్య ఆరోగ్య శాఖ సూత్రప్రాయం. అవసరమైతే ఆరోగ్యశ్రీ సదుపాయం బంద్ చేసేందుకు రంగం సిద్ధం. నేడు సమీక్షను మంత్రి దామోదర నరసింహ గారు, మరి ఆరోగ్య శాఖ మంత్రి గారు వాళ్ళు మరి ఈరోజు దాని గురించి మరి సమీక్షిస్తారు, అనలైజ్ చేస్తారు. అసలు ఏంది పరిస్థితి, ఏంది మరి మనం అయితే ఏమైతే చేయగలం, తెలంగాణ గవర్నమెంట్ తరఫున ఏమైతే మరి ఆ కాలేజీల మీద ఒత్తిడి తేవచ్చు అనే విధంగా వాళ్ళు సమీక్షిస్తారు. మరి అదేవిధంగా చూసినట్టయితే మరి ఎందుకంటే నేను పిల్లలకి తెలంగాణ యొక్క పిల్లలకి ఒక సూచన చేయదలుచుకున్నాను. మనకి 1 మంత్ లేట్ అయితే మిగతా వాళ్ళ మీద ఒక 2 వీక్స్ 1 మంత్ అయితే అడ్మిషన్స్ అయితే లేట్ కావచ్చు. కాకపోతే ఇలాంటి కొన్ని సపోజ్ 200 సీట్స్ మనకు వచ్చినాయి అనుకో, మీ యొక్క కట్ ఆఫ్ మీకు ఎక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళకి కూడా మరి సీటు రావడానికి టాప్ స్కోర్ చేసిన ఎక్కువ తక్కువ మార్క్స్లు వచ్చినా కానీ సీట్ రావడానికి తక్కువ మార్క్స్ అంటే 400 మార్క్స్ 450 మార్క్స్ వచ్చిన వాళ్ళకి కూడా సీటు రావడానికి అవకాశం ఉండదు. కొన్ని పేషెన్స్గా ఉండండి, ఎవరు కూడా కంగారు పడద్దు. మీరు మెంటల్ డిప్రెషన్కి లోన్ అవ్వకూడదు. కొంతమంది కామెంట్స్లో పెడుతున్నారు, సార్ మా పాపకి 400 వచ్చినాయి, 350 వచ్చినాయి, ఆమె డిప్రెషన్లోకి వెళ్ళింది. ఎవరు డిప్రెషన్లోకి వెళ్ళకూడదు. మనకి ఇదే ఒక మరి MBBS మన ఎండ కాదు కదా. మనకి ప్రతి ఒక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఇస్తాడు దేవుడు. ప్రతి ఒక్కరికి నీకు ఒక టాలెంట్ ఇస్తాడు, నాకు ఒక టాలెంట్ ఇస్తాడు. మరి ఎవరు డిప్రెషన్కి అయితే లోను కావద్దు. పిల్లలు అనేవాళ్ళు, పేరెంట్స్ కానీ, అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరు డిప్రెషన్, వాళ్ళ వాళ్ళ టాలెంట్ని వాళ్ళకు ఒక ప్రత్యేకమైన టాలెంట్స్ ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. ప్రతి ఒక్కరికి MBBS కాదు, ప్రతి ఒక్కరికి ఇంజనీరింగే కాదు, ఐఐటి కాదు, ఏ టాలెంట్లో వాళ్ళ టాలెంట్ ఉంటుంది. కొంచెం ఓపిక పట్టండి. మనకు అడ్మిషన్స్ అయితే అందరికీ సీట్స్ వస్తాయి. ఇక్కడ మరి ఏంటంటే Deemed కాలేజీలకి ఎలాగైనా అడ్డుకట్టవేయాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ కృతనిశ్చయవుతుంది. ఇతర ప్రైవేటు మెడికల్ కాలేజీల మాదిరిగానే జాతీయ మెడికల్ కమిషన్ NMC నిబంధనల ప్రకారం మరి Deemed కాలేజీలు కూడా సగం సీట్ల కన్వీనర్ కోటా కింద రాష్ట్ర ప్రభుత్వం భర్తీ చేయాల్సి ఉంటుందని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ వర్గాలు చెబుతున్నాయి. మరోవైపు ఆయా కాలేజీలు ఎస్సీ, ఎస్టీలు, బీసీలు, ఇతర వర్గాలను కూడా రిజర్వేషన్ అమలు చేయాల్సి ఉంటుందని అంటున్నాయి. Deemed వర్సిటీలైన ప్రైవేట్ వర్సిటీలను అనుబంధంగా ఉన్న మెడికల్ కాలేజీ అయినా సగం సీట్లను కన్వీనర్ కోటాకు ఇచ్చేలా కొత్త నిబంధనలు తీసుకురావాలని యోచిస్తుంది. ఒకవేళ ఈ నిబంధనలను అమలు చేసేందుకు Deemed కాలేజీలు సహా ప్రైవేట్ యూనివర్సిటీలు అనుబంధంగా ఉన్న మెడికల్ కాలేజీలు ఒప్పుకోకపోతే మరో రూపంలో ఆయా కాలేజీని కట్టడి చేయాల్సి వస్తుంది. ఈ నేపథ్యంలో ఇటీవల Deemed పొందిన మల్లారెడ్డి మెడికల్ కాలేజీలో MBBS సీట్లపై ప్రభుత్వం పట్టుదలతో ఉంది. దీనిపై బుధవారం వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ సమీక్షిస్తున్నారు. Deemed హోదా పొందిన కాలేజీలు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో అనేక సదుపాయాలు పొందుతున్నాయి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే వాళ్ళు వాడుకుంటున్నారు. గవర్నమెంట్ నుంచి వచ్చే అనేక యొక్క ఫెసిలిటీస్ని వాడుకున్నప్పుడు గవర్నమెంట్ చెప్పినట్టు వాళ్ళు వినాల్సి వస్తుంది. ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రుల పేరిట ప్రభుత్వ బిల్లులు పొందుతున్నాయి అంటున్నారు. అవసరమైతే కోర్టుకు వెళ్ళైనా దీనిపై తేల్చుకోవాలని నిర్ణయించినట్టు సమాచారం. అంతేకాదు, నీట్ ఫలితాలు వెలువడి కౌన్సిలింగ్ తేదీలు ప్రకటించిన తర్వాత Deemed హోదా పొందటం న్యాయపరంగా ఎంతవరకు సమంజసమని చెబుతున్నారు.
మరి అదేవిధంగా డీమ్డ్లో సొంత నిబంధనలపై గరం గరం. రాష్ట్రంలో రెండు మల్లారెడ్డి మెడికల్ కాలేజీలు Deemed హోదా మరి దక్కించుకున్నాయి. మరో 4 మెడికల్ కాలేజీలు Deemed హోదాకు దరఖాస్తు చేసుకున్నాయి. కన్వీనర్ కోటా సీట్లను మేనేజ్మెంట్ సీట్లకు మార్చుకోవడము, ఫీజులు తమ అవసరమైన రీతిలో వసూలు చేసుకోవడము, రిజర్వేషన్లు ఎత్తేయడం, సొంతగానే పరీక్షలు నిర్వహించుకోవడం వంటివి ఉంటాయని ఆయా కాలేజీలు చెబుతున్నాయి. నీట్ ర్యాంకులు సాధించిన ప్రతిభ గల పేద మధ్యతరగతి విద్యార్థులు డాక్టర్ కావాలన్న ఆశను దెబ్బకొట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయి, విమర్శలు ఉన్నాయి. Deemed వర్షులుగా మారాలంటే రాష్ట్ర ప్రభుత్వం అనుమతి అవసరం లేదన్న వాదనను ప్రైవేట్ యాజమాన్యాలు తెరపు. రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఉండాలి కదా, ఎందుకంటే రాష్ట్ర గవర్నమెంట్లోనే ఉంటున్నారు ప్రతి ఒక్కళ్ళు. ప్రభుత్వం ఇచ్చే మరి వాళ్ళకి రాయితీలు కానీ, ప్రభుత్వం ఇచ్చే ఫెసిలిటీస్ కానీ, రోడ్స్ కానీ, మరి అవన్నీ యూజ్ చేసుకుంటున్నప్పుడు మరి వాళ్ళు గవర్నమెంట్ ఊరుకోదు, అంతే రాష్ట్ర ప్రభుత్వం. ఇదే జరిగితే మున్ముందు మరిన్ని ప్రైవేట్ మెడికల్ కాలేజీలు Deemed హోదా సాధించుకునే అవకాశం ఉంది. అలాగైతే రాష్ట్రంలో ప్రైవేట్ మెడికల్ కాలేజీలు కన్వీనర్ కోటా సీటు మొత్తం మేనేజ్మెంట్ సీటుగా మారిపోతాయి. దీనివల్ల కన్వీనర్ కోటా ఫీజు ఎత్తేసి మేనేజ్మెంట్ సీట్లు అమలు అవుతాయి. Deemed హోదా కోసం 4 కాలేజీ హెల్త్ యూనివర్సిటీ నుంచి ఎన్ఓసి తీసుకోవాల్సిందని అంటున్నారు. ఎన్ఎంసీ నుంచి MBBS సీట్లకు అనుమతి పొందుతున్నట్టు ప్రభుత్వం అజమాయిషీ లేకుండా, పర్మిషన్ లేకుండా ఎలా ఉంటుంది అంటున్నారు. ఫీజును కూడా ఆయా కాలేజీ సొంతంగా నిర్ణయించుకునే అధికారం లేదని అంటున్నారు. దీనిపై సీరియస్గా ఉన్న మంత్రి రిజర్వేషన్ రాజ్యాంగం కల్పించిన హక్కు, దాన్ని Deemed పేరుతో ఎలా కాలు రాస్తారని మన తెలంగాణ యొక్క ఆరోగ్య శాఖ మంత్రి గారు రాజమన నరసింహ గారు అంటున్నారు. మరి దీనివల్ల మరి ప్రతి ఒక్క కాలేజీ కూడా ఇలాగే చూస్తే వీళ్ళకి ప్రతి సపోజ్ మన కాలేజీ మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో 35 కాలేజీలు ఉన్నాయి. ఈ 35 కాలేజీలు అందరూ Deemed యూనివర్సిటీకి వెళ్ళారనుకో, మేనేజ్మెంటు అన్ని మేనేజ్మెంట్, ఇక నీటి పెట్టిన ప్రయోజనమే లేదు, ప్రయోజనం లేదు. దీనికి అడ్డుకట్ట వేయాల్సిందిగా కూడా మరి మన అడ్డుకట్టగా వేస్తున్నందుకు మన యొక్క మన రాష్ట్ర ప్రభుత్వాన్ని వాళ్ళు కొంచెం రియాక్ట్ అవుతున్నందుకు మన ఛానల్ తరపున కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్కరికి సీటు రావాలి, ఆల్ the best చెప్తున్నాను. ఆల్ the best చెప్పి ప్రతి ఒక్కరికి 343 400 దాటిన ప్రతి ఒక్కరికి కూడా సీటు వస్తే ఇంకా మంచిది. 400 కంటే బిలో ఉంటే మనం ఏం చేయలేము, కానీ ఈ 400 అబోవ్ ఉన్న వాళ్ళకి సీటు వస్తే 400 to 700 మధ్యలో ఉన్న వాళ్ళకి అందరికీ సీట్స్ వస్తే 800 8000 సీట్స్ ఉండేవి మన రాష్ట్రంలో. ఈ యొక్క మరి ప్రతి ఒక్కరికి సీట్స్ వస్తే మంచిది. మరి అదేవిధంగా మరి ఎవరైతే మరి 300 ఉన్న వాళ్ళైతే మరి కొంచెం మీరు కూడా అదర్ ఆల్టర్నేటివ్స్ అది చూసుకోండి. ఇది మనకి MBBS మన లైఫ్లో ఒకటే కాదు, నేను మన ఛానల్ తరపున చెప్తున్నది MBBS ఒకటే కాదు, అనేకమైన కోర్సులు ఉండి మీకు కావాల్సిన కోర్సుల్లో మీరు చేరవచ్చు. బీ ఫార్మసీ ఉంది, మరి అగ్రికల్చర్ ఉంది, మరి వెటర్నరీ ఉంది, అన్ని వేరే వేరే కోర్సులు కూడా ఉంది.
బయోకెమిస్ట్రీ, మరి ఆర్గానిక్ కెమిస్ట్రీ, ఇనార్గానిక్ కెమిస్ట్రీ, మన బైపీసీ స్టూడెంట్స్కి ప్లెంటీ ఆఫ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి ఇక్కడ మెడికల్ ఫీల్డ్లో కూడా, ఒక MBBS కాదు. మరి మన ఛానల్ చూస్తున్న సబ్స్క్రైబర్లు అందరికీ, మరి స్టూడెంట్స్ అందరికీ ఆల్ the best చెప్తున్నాను. ప్రతి ఒక్కరికి సీటు రావాలని నేనైతే మన ఛానల్ తరఫున కోరుకుంటున్నాను. ప్రతి పేరెంట్స్ సీటు మరి వాళ్ళకైతే ఒక 2 వీక్స్ అయితే లేట్ అవ్వచ్చు. లేట్ అయినందువలన మీరేం బాధపడదు. ప్రతి ఒక్కళ్ళు కొంచెం ధైర్యంగా ఉండండి. మరి మీరు 4-5 ఇయర్స్ కాబట్టి ఒక 1 మంత్ 2 వీక్స్ జస్ట్ ఇప్పుడు మరి నేషనల్ లెవెల్లో జాతీయ స్థాయిలో కంటే మరి ఆంధ్ర కంటే ఒక 1 వీక్ 2 వీక్స్ లేట్ అవుతుందేమో. దానివల్ల మనకి వచ్చే నష్టం ఏమీ లేదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ధైర్యంగా ఉండాలని కోరుకుంటూ మన ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.